phone tapping కేసులో ఇద్దరు పోలీస్ అధికారులకు రిమాండ్. ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు కేసులో కీలక మలుపులు చోటు చేసుకుంటున్నాయి. కస్టడీలో భాగంగా ప్రణీత్ను పోలీసులు విచారించగా పలు రహస్యాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎస్ఐబికి ప్రైవేట్ సైన్యంలా ప్రణీత్ రావు అండ్ గ్యాంగ్ పనిచేసినట్లు తెలుస్తోంది. ఎస్ఐబి మాజీ చీఫ్ కనుసన్నలో ప్రణీత్ రావు నడిచినట్లు విచారణలో తేలింది. యాభై మంది అధికారులతో ప్రైవేట్ సైన్యం ఏర్పాటు చేసుకున్న ప్రణీత్ రావు మూడు షిఫ్ట్లలోనూ అధికారులను ఉపయోగించి ట్యాపింగ్కు పాల్పడినట్టు తెలుస్తోంది. ఇక తెలంగాణలో ఫోన్ tapping వ్యవహారం మరో ఇద్దరు పోలీస్ అధికారుల మెడకు చుట్టుకుంది. హైదరాబాద్ అడిషనల్ డీసీపీ తిరుపతన్న, భూపాలపల్లి అడిషనల్ ఎస్పీ భుజంగారావులను ఫోన్ tapping కేసులో ఇప్పటికే అరెస్ట్ చేశారు. తాజాగా వీరిద్దరిని కోర్టులో హాజరుపరచగా ఇద్దరికీ పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. ఫోన్ tapping వ్యవహారంలో పాత్రధారులైన ఎస్ఐబి మాజీ chief Prabhakar Rao, Hyderabad task force మాజీ D C P Radhakishan Rao, iNews media సంస్థ నిర్వాహకుడు అరివెల్ల శ్రవణ్ రావు దేశం విడిచి వెళ్లారు. వీరిపై ప్రస్తుతం లుకౌట్ నోటీసులు అమల్లో ఉన్నాయి. ఇటీవల ఎస్ఐబిలో ఆధారాల ధ్వంసం కేసులో డీఎస్పీ ప్రణీత్ రావును విచారించిన నేపథ్యంలో ఫోన్ tapping అంశం తెరపైకి రాగా ఈ వ్యవహారం తెలంగాణలో తీవ్ర దుమారం రేపుతోంది. ఎన్నికలు, ఉప ఎన్నికలు జరిగిన సమయంలో విపక్షాలకు చెందిన కీలక నేతల ఫోన్లను ట్యాపింగ్ చేసినట్లు ప్రణీత్ రావు వాంగ్మూలం ద్వారా వెల్లడైంది. ఈ ట్యాపింగ్ వ్యవహారమంతా అప్పటి ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు నేతృత్వంలో సాగినట్టు గుర్తించారు.